Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను మీకు ఒక హెల్దీ అయిన టిఫిన్ చూపించబోతున్నాను. దానికి సైడ్ డిష్ కూడా చూపిస్తాను. అదే జొన్న రొట్టె. అందరికీ తెలిసిన జొన్న రొట్టెనే, బట్ మమ్మీ స్టైల్లో ఎలా చేస్తుందో అండ్ దానికి సైడ్ డిష్ చల్ల దప్పడము ఎలా చేయాలో నేను మీకు ఈరోజు చూపిస్తాను. జొన్న రొట్టెకి కానీ బియ్యపిండి రొట్టెకి కానీ చల్ల దప్పడం అనేది అదిరిపోతుంది అనమాట సైడ్ డిష్కి. చలో చూపిస్తాను, చూసేయండి. ఇలా ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లో నేను 1.5 గ్లాస్ వాటర్ పోసాను అనమాట. 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత దాంట్లో మనము 1.5 గ్లాస్ వాటర్కి సేమ్ రేషియో అనమాట, 1:1 ratio. 1.5 glass మనము జొన్న పిండి తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వాటర్ మనకి బాయిల్ కానివ్వాలన్నమాట. దీంట్లోనే మనకి కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది బాయిల్కి రానివ్వాలన్నమాట. బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనము 1.5 గ్లాస్ జొన్న పిండి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ జొన్న పిండిని మనం ఇప్పుడు ఈ వాటర్లో పోసుకోవాలన్నమాట. వాటర్ వేడవుతున్న వాటర్లో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనము ఇలా స్పూన్తోని మనము ఇలా గ్యాప్స్ గ్యాప్స్ లాగా పెట్టాలన్నమాట. గ్యాప్స్ గ్యాప్స్ లాగా పెడితే ఇప్పుడు మనకి వాటర్ అనేవి బాయిల్ అయ్యి పైకి వస్తూ ఉంటుంది అనమాట. సో ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మనము ఇంకా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ఇంకా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచాలన్నమాట. వేడిగా అలానే ఉంచాలన్నమాట. సో ఆ వాటర్కి ఆ పిండి అంతా పట్టుకుంటుందన్నమాట. సో ఇలా అయితే కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత నేను మూత పెట్టేశాను. మూత పెట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం దీన్ని అంతా గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. గిన్నెలోకి తీసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము దీన్ని అంతా మనము మిక్స్ చేయాలన్నమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే, ఎందుకంటే గట్టిగా అయిపోయిన తర్వాత మనకి చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది అనమాట పిండి. సో అందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము పిండిని తడిపేసుకోవాలన్నమాట. ఇలా తడుపుకోవాలి. ఇలా మీరు పక్కా ట్రై చేయండి. జొన్న పిండితోని జొన్న రొట్టెలు అంటే చాలా కష్టము అని అనుకుంటారు అందరూ. బట్ ఇలా వాటర్లో బాయిల్ చేస్తున్న వాటర్లో ఇలా పిండి వేసుకొని ఇలా ఉప్పుకొని ఇలా చేసుకుంటే మనకి చపాతీల కంటే ఈజీగా అయిపోతుంది అనమాట. జొన్న రొట్టెలు ఏంటి అంటే కాలడం కూడా ఈజీగానే అయిపోతాయి అనమాట. సో మనకి ఇలా చేసుకుంటే చపాతీలు చేసే వాళ్ళకి కూడా ఈజీగా మనము జొన్న రొట్టెలు అనేవి చేసుకోవచ్చు అనమాట. నేను కూడా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను, చాలా ఈజీ అనమాట. ఇలా మనం తడుపుకున్న తర్వాత ఒక్కొక్కటి మనము బాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా పిండిని బాగా ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మనం చపాతీ రోల్తోనే మామూలుగా చపాతీ పీట మీదనే చపాతీలాగా చేసేయచ్చు అనమాట. చాలా ఈజీ. అసలు దీనికి ఒత్తుకోవడము, జొన్న రొట్టెలా కొట్టుకోవడము అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్గా అందరికీ చపాతీలు చేయొచ్చు. కాబట్టి ఈ విధంగా మనం చేసుకుంటే అందరికీ ఈజీగా వచ్చేస్తుంది అనమాట జొన్న రొట్టె. ఎప్పుడంటే అప్పుడు మనం చేసుకోవచ్చు. హెల్దీ కూడా జొన్న రొట్టె అంటే.
సో దీనికి కాంబినేషన్గా పప్పు పెట్టుకోవచ్చు, చట్నీ పెట్టుకోవచ్చు, టమాటా చట్నీ ఏదైనా పప్పు పెట్టుకోవచ్చు. లేకపోతే ఇలా నేను చెప్పినట్టు చల్ల దప్పడం చేసుకోండి, అద్దిరిపోతుంది అనమాట. అసలు జొన్న రొట్టెకి చల్ల దప్పడం అనేది పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇలా అయితే మొత్తం చపాతీలాగా చేసేసుకున్నాం కదా. చేసేసుకున్న తర్వాత మనం ప్యాన్ మీద వేసేసుకొని టూ సైడ్స్ కాల్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. సో ఇలా మనము వేడి వాటర్తో ఇలా తడిపేసుకున్నాం కాబట్టి మంచిగా పొరలు పొరలుగా వస్తుంది. అలాగే మనకి చూడండి ఇట్లా ఎంత మంచిగా పొంగుతున్నదో చపాతి, మనకి రోటీ అనేది, జొన్న రొట్టె అనేది మంచిగా పొంగుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం టూ సైడ్స్ అనేది కాల్చేసుకోవాలన్నమాట. ఒక సైడ్ మనము ఇది జొన్న రొట్టెలు కాల్చుకుంటూనే ఇంకా జొన్న రొట్టెలు అన్నీ అయిపోయేలోపు మనము ఇంకొక సైడ్ మనము చల్లదప్పడం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా చాలా ఈజీ అనమాట. మనకి పెరుగు ఉంటుంది కదా, పుల్లటి పెరుగు లేకపోతే కమ్మటి పెరుగు, దేనితోనైనా మనం చేసుకోవచ్చు అనమాట. సో అది కూడా చాలా ఈజీ ప్రాసెస్. మనకు ఏదైనా ఆకుకూర ఉండాలన్నమాట. ఐదర్ బచ్చల కూర లేకపోతే పాలకూర, ఇవి రెండు. బచ్చల కూర అయితే పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట దీనికి. బచ్చల కూర ఎప్పుడు అవైలబుల్ లేదు అనుకుంటే పాలకూరనైతే ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది కదా, ఆ పాలకూర కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా మనం రోటీలు కాల్చుకున్న తర్వాత ఇంకొక సైడ్ మనం ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో మనం పోపు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇందులో మనము పోపులో వేసుకున్న తర్వాత మనకి దీనికి ఏంటి అంటే చల్లదప్పడంకి మనకి పచ్చికారం పేస్ట్ ఉండాలన్నమాట. అదైతేనే టేస్ట్ బాగుంటుంది. కొందరు రెడ్ మిర్చి పౌడర్ వేస్తారు, బట్ దానికంటే చల్లదప్పడంకి పచ్చిమిర్చి పేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత మనము కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత దీంట్లో కొంచెం అంటే కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పాలకూర వేసుకోవాలి. పాలకూర మనకి ఎంత అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి మనం పాలకూర వేసుకోవాలి. పాలకూర వేసుకుని ఒకసారి కలపాలన్నమాట. ఇంకొక సైడ్ మనము మజ్జిగ ఉంటుంది కదా, పెరుగు ఉంటుంది కదా, దాన్ని మజ్జిగలాగా విస్కర్తో విస్క్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత దాంట్లో మనము శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి మనం పచ్చికారం పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా విస్కర్తోని మనం మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుంటే మనకి అదేంటి అంటే శనగపిండి మనకి ఉండలు ఉండలుగా వస్తుంది కదా, అదంతా పోతుందన్నమాట విస్క్ చేసుకుంటే. ఇంకా ఇందులో ఏం వేసుకోవాలి అంటే ధనియాల పొడి వేసుకోవాలి. సొంటి ఉంటే సొంటి కూడా వేసుకోవాలన్నమాట. యాక్చువల్గా సొంటి అవైలబుల్ లేకుండే అప్పుడు, సో ఓన్లీ ధనియాల పొడి వేసాను. సొంటి కూడా మీరు పక్కా ట్రై చేయండి, సొంటి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది దీంట్లో. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పాలకూర వేగింది కదా, వేగిన తర్వాత ఈ పేస్ట్ అంతా మనం దాంట్లో వేసుకోవాలన్నమాట. ఈ పెరుగు ఇదంతా మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఇదంతా మనము దీంట్లో వేసుకోవాలన్నమాట. యాక్చువల్గా పొయ్యి మీద ఇదంతా మిక్స్ చేయొద్దన్నమాట, ఎందుకంటే ఉండలు ఉండలుగా అవుతుంది, అందుకే అది బయట మిక్స్ చేయాలి. సో ఇదంతా బాయిల్ అయ్యి దగ్గరకు వచ్చిన తర్వాత దీన్ని కొత్తిమీర వేసుకొని మనం ఇంకా డిష్ అవుట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చిక్కగా అయ్యే వరకు మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇదేంటి అంటే వేడిగా ఉన్నప్పుడు కొంచెం అంటే కొంచెం చిక్కగా ఉంటుంది, ఇంకా చల్లగా అయిపోతే బాగా చిక్కగా అవుతుంది అనమాట. సో అద్దిరిపోయే చల్ల దప్పడం అయితే రెడీ అయిపోయింది. సో జొన్న రొట్టె చూడండి ఎంత బాగుంటుందో అసలు, మెత్తగా అంటే మెత్తగా దూదిలాగా మెత్తగా ఉంటుంది. ఇలా చేసుకుంటే పొరలు పొరల్లాగా వస్తుంది, దూది అంటే దూదిలాగా ఉంటుంది అనమాట. పక్కా ట్రై చేయండి జొన్న రొట్టె. ఇలా చేస్తే మీకు ఈజీగా మీరు ఎవ్రీడే జొన్న రొట్టె చేసుకుంటారు ఈ ప్రాసెస్లో చేసుకుంటే. సో నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియో షేర్ చేయండి.